ఎస్పీకి కాదు వాళ్ళ బాబుకి చెప్పుకో. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గురువారం ప్రత్యేక ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో ఎస్ఐ అలీ బేగ్పై పరుష పదజాలంతో మండిపడ్డారు. ఎస్ఈబి కార్యాలయానికి తన అనుచరులతో వెళ్లి కుర్చీలో కూర్చొని ఎస్ఐని నిలబెట్టి ప్రశ్నల వర్షం కురిపించారు. మద్యం కేసు నమోదు చేస్తే రోజు స్టేషన్కు వస్తా, ఎస్పీకి కాదు వాళ్ళ బాబుకు చెప్పుకో, భయపడను. మీ చట్టాన్ని మార్చుకుంటావో లేదా ప్రభుత్వాన్ని మార్చుకుంటావో తేల్చుకో, కేసులు మాత్రం పెట్టడానికి వీల్లేదు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రొద్దుటూరుకు చెందిన పుల్లయ్య అనే వ్యక్తి పరిమితికి మించి మద్యం సీసాలు తీసుకుని వెళ్తూ ఉండగా ఎస్ఈబి పోలీసులు స్టేషన్ తీసుకెళ్లారు. కేసు నమోదు చేసి స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపాలని నిర్ణయించి సంతకం పెట్టాలని పుల్లయ్యను కోరగా నిరాకరించారు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి తన అనుచరులతో ఎస్ఈబి స్టేషన్కు వెళ్లి అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. నిబంధనల ప్రకారం తీసుకెళ్తే ప్రాబ్లం లేదని, నిబంధనల ప్రకారం తీసుకెళ్లేదని, అందుకే అరెస్ట్ చేశానని చెప్తే ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అని అన్నారనమాట. అంత తప్ప ఎక్కడా కూడా ఈయనైతే లెక్క చేయలేదు. ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.